స్టార్ట్ చేయండి.
గత 5 సంవత్సరాల పాలనలో ఉద్యోగ ఉపాధ్యాయులంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనమంతా కూడా చూస్తాం. దాంట్లో విద్యారంగంలో వచ్చేసరికి 117 జీవో ద్వారా అనేక ఉపాధ్యాయులు పోస్టులు పోయి ఉపాధ్యాయులందరూ కూడా యాప్ల బారిన పడి నాడు నేడు ఈవెంట్లుగా మారి బార్ల వద్ద వాచ్మెన్లుగా మారి నానా ఇబ్బందులకు పడినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఈరోజు ఉపాధ్యాయ లోకమంతా, ఉద్యోగ లోకమంతా కూడా ఫలితం తమ శ్రమతో ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనేటువంటి విషయాన్ని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ పక్షాన తెలియజేసుకుంటూ, ఈ పరిస్థితుల్లో అధికారం లేనటువంటి తమ అధికారం దాటి పరిధిని దాటి అనేక మందిని ఇబ్బందులకు గురి చేసినటువంటి అధికారులకు నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ పక్షాన రాష్ట్ర అధ్యక్షునిగా, ఐక్య వేదిక రాష్ట్ర కో చైర్మన్గా, కోర్టు చైర్మన్గా వారికి ఒక హెచ్చరిక ఈ వేదిక నుంచి చేస్తా ఉన్నా. మీ పరిధిని దాటి రాజ్యాంగాన్ని న్యాయ ఉల్లంఘనకు, చట్ట ఉల్లంఘనకు పాల్పడితే సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేస్తాను. ఒక విషయాన్ని గమనించాల, ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైనా తప్పు చేస్తే, నిజంగా తప్పు చేస్తే శిక్షిస్తే, సీసీ మేరకు పాటిస్తే ఖచ్చితంగా దాన్ని ఆహ్వానిస్తాం. కానీ రాజ్యాంగాన్ని చట్ట ఉల్లంఘనకు, మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడితే మాత్రం క్షమించేది లేదు, తిరుగుబాటు చేయక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాదు, మనము ఉపాధ్యాయులకు అవసరమైనటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలను, అవసరమైనటువంటి సౌకర్యాలని కల్పించేదానికి, సమస్యలను పరిష్కరించే దానికోసం నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ఎప్పుడు ముందడుగు వేస్తుందని, ఆ విధంగా ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరైనా కానీ ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ అధికారాన్ని మించి ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి భాష జీతంతో ఉద్యోగ ఉపాధ్యాయుల్ని సతాయిస్తే మాత్రం ఊరుకునేది లేదు. సస్పెండ్ చేసిన లేకపోతే అనవసరమైనటువంటి ఇబ్బందులకు వేదనలకు గురి చేసిన నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ని ఆశ్రయించవచ్చు అని చెప్పేసి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గానికి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ పిలుపునిస్తుంది. ఉపాధ్యాయ లోకానికి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అండగా, నిండుగా, మెండుగా, గుడ్డగా నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ సంఘంలో ఇంతవరకు ఉండకపోవచ్చు, మా వరకు మాతో కలిసి పయనించకపోవచ్చు, కానీ మాతో కలిసిన కలవకపోయినా సమస్య ఉంటే మాత్రం, అధికారులు ఇబ్బందులు గురి చేస్తే మాత్రం నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ సంప్రదించండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అని ఆ బాధ్యత తీసుకుని మిమ్మల్ని అందరినీ కూడా ఆ బాధ్యత నుంచి తప్పించేటువంటి ప్రయత్నాన్ని, ఆ బాధ్యతను నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ భుజాలపై వేసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.